నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
Greater Hyderabad municipality corporation G H M C పరిధిలో సమస్యలను పరిష్కరించాలని ప్రగతిశీల యువజన సంఘం పీవైఎల్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఖైరతాబాద్ ప్రాంతంలో జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం ముట్టడించారు. నగరంలో ఉన్న సమస్యలను తెలుపుతూ Greater Hyderabad Municipal Corporation city commissioner ఆమ్రపాలికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి కెఎస్ ప్రదీప్ పాల్గొని మాట్లాడుతూ నగర పరిధిలో రకాల వ్యాధులతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులతో నగరంలోని ఆసుపత్రులు రోగులతో నిండిపోతున్నాయని, జీహెచ్ఎంసీ పరిధిలో అధికారులు మాత్రం పనితీరు మార్చుకోవడం లేదని, కనీసం వీధుల్లో, కాలనీలో దోమల మందు, ఫాగింగ్, బ్లీచింగ్ పౌడర్ చల్లడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నాకు మాట్లాడండి మీకు ఏ I know మీ ఆవేదన నాకు తెలుసు, బట్ దీనికి మీరు మీరు ధర్నా చేసే అవసరం లేదు. ప్రాబ్లం వచ్చి నాకు చెప్తే ఎక్కడ ఏరియాస్ చెప్పండి.
ప్రతి ఏరియాలలో ఫాగింగ్ చేయడానికి అంటే పొగ కొట్టడానికి పెట్రోల్కి ముప్పై వేలు ఇస్తున్నారని తెలుసు. ఈ ముప్పై వేల రూపాయలు దాచుకుంటున్నారు తప్ప ఎక్కువ ఏరియాలలో కొట్టుకోకుండా పై పైనే మేనేజ్ చేస్తున్నారు. నెల రోజులకు ఒకసారి కొట్టి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళతో సంతకాలు తీసుకుంటున్నారు. దీని నుంచి మాకు ఎంతో కొంత లాభాలు కావాలని చెప్పేసి పై అధికారులు అంటే కింద నుంచి పై దాకా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో నడుస్తుంది. ఈ పదిహేను కోట్ల రూపాయలు కింది స్థాయిలో ముప్పై వేల రూపాయల వరకు కూడా అవినీతి జరుగుతుందని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఆరోపణ కూడా మేము చేస్తాను. దీని మీద కూడా స్పందించాలి. ఎందుకనంటే పదిహేను కోట్ల రూపాయలు ఏమైపోతా ఉన్నాయి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒకవేళ నిజంగా చర్యలు తీసుకుంటే ఇన్ని వేల మంది హాస్పిటల్ పాలు ఎందుకు అవుతున్నారు, ఇంటింటికి జ్వర పీడితులకి ఎందుకు అవుతున్నారు అని చెప్పేసి కూడా మేము ప్రశ్న అడుగుతున్నాం. ఇకనైనా మేల్కోవాలి, ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం కూడా చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.